తల్లిదండ్రుని చంపాడు అమ్మాయి ఎవరైతే బిలీవ్ చదువుతున్న అమ్మాయి ఆ అమ్మాయి మీద అటాక్ చేయడానికి వస్తే తల్లిదండ్రి అడ్డం పడ్డాడు వల్లిదండ్రు చంపాడు దానికి చంపేసాడు వాడు గంజాయి మధ్యలో ఉన్నాడు అంట తర్వాత అమ్మాయి కూడా బాగా సీరియస్ ఇంజరీస్ అయ్యాయి నా ముద్దే ఉంది అసలు వాళ్ళ తమ్ముడు వస్తే తమ్ముడిని కూడా దారుణంగా నరికినాడు అబ్బాయి ఇలా మొత్తం మొత్తం నోరు మీద కూడా కాట్లు పట్టాయి సో చాలా సింపియర్ ఇంజరీ సీ టు బిలీవ్ మా ఎక్స్ఎమ్ పెద్ద సుదర్శన్ రెడ్డి గారు తీసుకుని వచ్చినారు టూ ఇక్ వస్తే వాళ్ళ ఫ్యామిలీ భయపడుతున్నారు దీస్ ఆర్ ట్రైబల్ ఫిక్స్ వాళ్ళు భయపడుతున్నారు ఆ పిల్లవాడు బయటకు వస్తే వాడు మమ్మల్ని చంపేస్తాడు అని భయపడుతున్నాడు సో వీ టు కి దెన్ కౌన్సిలింగ్ వీ నీట్ టేక్ దెమ్ టు షెల్టర్ అండ్ వీ టేక్ కేర్ ఆఫ్ ఆ అమ్మాయి డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉంది అపారెంట్లీ ద లోకల్ అడ్మినిస్ట్రేషన్ ఇస్ నాట్ రెస్పాండెడ్ వాడిని అరెస్ట్ చేశారంట వాడు ఒక్కటిని బట్ వాడికి ఎవరెవరైతే అకాంప్లెసెస్ ఉంటారో దోస్ హు హైడెడ్ అండ్ అయిటెడ్ దే ఆర్ నాట్ బీ ఫిట్ మా లోకల్ సర్పంచ్ కూడాన్నాడు గణేష్ ఆయన చెప్తున్నాడు ఒక నలుగురు ఐదు ఉన్నారు ఈ సపోర్ట్ చేసిన వాళ్ళని ఐ విల్ రెసిపీ ఇస్ నాట్ టేకిన్ అటర్ సీరియస్లీ మై మీ అమ్మాయి అమ్ములు రిక్వెస్ట్ మా సుదర్శన రెడ్డి గారిని ఒకసారి మీకు వచ్చి కలవమని చెప్తాను అసలు అయితే ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా వస్తారు ఆయనతో పాటు కొద్దిగా కైండ్లీ టేక్ ఎ వెరీ సీరియస్ లుక్ ఎయిన్ దిస్ మ్యాటర్ ఇద్దరు చచ్చిపోయారు అండ్ ఇద్దరు పిల్లలు వాళ్ళు దురవస్థలో ఉన్నారు అబ్బాయి మైనర్ ఆ పిల్లోడు కూడా ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్గా ఉన్నాడు లెటర్ డూ జస్టిస్ టు ద ఫ్యామిలీ

브이든, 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 브고든 브이든, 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 브이든,